అదేమన్నా ఎక్కుతున్నట్టు అనిపిస్తుందా?
GRT వారు కాశీ వారణాసిలో హోటల్ కమ్ సత్రం ప్రారంభించింది.
ఫీల్డ్ వస్తుందా? పేర్లు కనిపిస్తుందా?
దక్షిణ భారత ఆహారాన్ని అందిస్తారు. గది అద్దెలు నామమాత్రం. ఆహారం ఉచితం. మిత్రులు ఇటీవల వారణాసికి వెళ్ళి జిఆర్టీ నిర్మించిన సత్రంలో బస చేశారు. పేరు మాత్రమే సత్రం, కానీ గదులు అన్ని సౌకర్యాలతో అద్భుతంగా ఉన్నాయి. మీకు ఎక్కడా లభించదు. గరిష్టంగా ముగ్గురు ఒక గదిలో ఉండగలరు. వారు ఉదయం కాఫీ, టిఫిన్, లంచ్, సాయంత్రం టీ మరియు రాత్రి భోజనం అందిస్తారు. రూమ్ సర్వీసు లేదు. అన్ని ఆహారాలు ఉచితంగా మరియు అపరిమితంగా. అమావాస్య రోజున వారు ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని అందిస్తారు. G R T hotel contact number డెబ్భై ఆరు సున్నా ఏడు అరవై యాభై ఆరు అరవై. జిఆర్టీ హోటల్ కాంటాక్ట్ నంబర్ డెబ్భై ఆరు సున్నా ఏడు అరవై యాభై ఆరు అరవై. జిఆర్టీ హోటల్ కాంటాక్ట్ నంబర్ డెబ్భై ఆరు సున్నా ఏడు అరవై యాభై ఆరు అరవై. వసతి కోసం వారి వెబ్సైట్ని సందర్శించండి. జిఆర్టీ కాశీ చట్రం కమ్ లేదా గూగుల్ it మరియు లాగిన్ అవ్వండి. ఆన్లైన్ ద్వారా మాత్రమే బుకింగ్. కాశీని సందర్శించాలనుకునే వ్యక్తులకు ఇది ఉపయోగకరంగా ఉండవచ్చు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. జిఆర్టీ కాశీ చాత్రం కమ్. జిఆర్టీ కాశీ చాత్రం కమ్. జిఆర్టీ కాశీ చాత్రం కమ్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.